హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సొరకాయతో పాల పిండి మిరియం ఎలాగో చేద్దామో చూద్దామా. దానికి కావాల్సిన వస్తువులు ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండు మిరపకాయ, కొబ్బరి, బియ్యం. మిరియాలు మాత్రం కొంచెం ఒక స్పూన్ తీసుకోండి, ఘాటుగా బాగుంటుంది. ఇంగువ అర స్పూను. సొరకాయ బాగా తొక్కు తీసి పెట్టుకోవాలి. పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని అన్నీ సమానంగా ఇచ్చేయాలి, ముక్కలు కట్ చేసుకోవాలి. దీనికి కొంచెం కరివేపాకు, రెండు రెబ్బల కరివేపాకు, ఒక గ్లాస్ పాలు పెట్టుకోవాలి. ఈ సొరకాయ ముక్కల్ని కడిగి పెట్టుకుంటే నీట్గా ఉంటాయి. తర్వాత బాణలు పెట్టి అందులో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి పెట్టుకున్న మినప్పప్పుని అందులో వేయాలి. రెండు స్పూన్ల మినప్పప్పుని వేసి బాగా సన్న సెగలో దూరగా వేయించుకోవాలి. ఆ వేయించుకున్నాక బియ్యము, కొబ్బరి ముక్కలు అవి కూడా సన్న సెగలో వేయించాలి. అవి వేగుతున్నప్పుడు మనకు ఒక సుగంధమైన మంచి వాసన వస్తుంది. ఆ తర్వాత మనం తీసి పెట్టుకున్న మిరియాలు ఉన్నాయి కదా, ఆ మిరియాలు, ఎండుమిరపకాయ వేయాలి. నేను ఒక్క ఎండుమిరపకాయ వేసాను, కారం కొంచెం ఎక్కువగా ఉంటుందని. ఆల్రెడీ మిరియాలు వేసాం కదా, అందుకని కొంచెం జీలకర్ర, ఒక అర స్పూన్ జీలకర్ర, ఇంకో అర స్పూన్ మనకు పోపుకు కావాలి. బాగా సన్న సెగలో బాగా వేయించుకోవాలి. వేయించుకుంటే అది కొంచెం ఎరుపు దాళుగా వస్తుంది. ఎరుపు దాళుగా వచ్చాక మనం దీన్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. బాణల్లోనే ఉంచామనుకోండి నల్లగా అయిపోతాయి. ఒక ప్లేట్లో జాగ్రత్తగా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి బాగా చల్లారాకే గ్రైండ్ చేసుకోవాలి. ప్లేట్లో తీసుకున్నాను కదా, చల్లారడానికి వీలుగా ఉంటుందని అందులో పెట్టుకున్నాను. బాణల్లో ఒక గ్లాస్ నీళ్లు పోసాను. నీళ్లు పోసి మనం రెడీగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నీ అందులో వేస్తున్నాను చూడండి. సొరకాయ ముక్కలన్నీ బాగా ఉడకాలి. అవి ఉడికాక ఈ ఉడుకుతున్న సొరకాయ ముక్కల్లో పసుపు, ఇంగువ వేశాను. ఇవన్నీ కలిసి బాగా ఉడుకుతాయి. ఇది ఒక రకం పద్ధతి, ఇంకో రకం పద్ధతి కూడా ఉంది, అది కూడా చెప్తాను. కాస్త దగ్గర పడ్డాక ఉప్పు వేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసాను. మూడు కలిసి బాగా ఉడికాక ముక్క కొంచెం రంగు మారుతుంది. ఆ రంగు మారాక మనం చూసుకోవాలి, నీళ్ళు కూడా అన్నీ అయిపోతాయి, దగ్గర పడుతుంది. చూడండి బాగా ఎలా ఉడుకుతున్నాయో. అలా ఉడుకుతున్న సమయంలోనే మనం ఈ పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక మనం ఈ పోపు మసాలా సామాన్ అంతా, దాన్ని అంతా కూడా నెమ్మదిగా గ్రైండర్లో తీసుకున్నాను. బాగా చల్లారిపోయింది కాబట్టి అంతా గ్రైండర్లో వేసేసుకున్నాము. ఇప్పుడు నెమ్మదిగా గ్రైండ్ చేసేస్తాను దాన్ని. ముందు పౌడర్ లాగా చేసి నీళ్లు పోసుకోవచ్చు, లేదా నీళ్ళు వేసుకొని మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని బాగా గ్రైండ్ చేశాను, మెత్తగా పౌడర్ అయింది. ఈ పౌడర్లో కొంచెం నీళ్లు కలుపుతున్నాను. నీళ్లు కలిపి మళ్ళీ గ్రైండ్ చేస్తే మెత్తగా గ్రైండ్ అయింది, పలుకు లేకుండా. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలు ఉడుకుతున్నాయి కదా, బాగా కొత్త కొత్తని ఉడికాయి చూడండి. కలర్ కూడా మారింది కదా, గ్రీన్ పేల్ కలర్లోకి వచ్చేసింది. దీనిలో మనం ఇప్పుడు ఈ రుబ్బి పెట్టుకున్నాం కదా ఈ ఈ మసాలా దినుసులన్నీ, ఆ ముద్దను వేసేస్తున్నాను. ఇందులో వేస్తూ బాగా కలపాలి. కలపకపోతే ఏమవుతుందో తెలుసా, అడుగంటుకునే అవకాశం ఉంటుంది. అడుగంటిందంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది ఫ్రెండ్స్. అందుకని తిప్పుతూ ఉండాలి బాగా. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే దగ్గరికి వస్తుంది. ఇప్పుడు మనం ఈ గ్రైండర్లో రుబ్బిన దాన్నంతా దీనిలో వేసేసి బాగా కలయపెడుతూ ఉన్నాను. ఇది బాగా దగ్గర పడుతుంది. ఇది పాలపిండి మిరియం రెండు పద్ధతుల్లో చేస్తారు. ఇది కొంచెం స్పైసీగా ముద్దగా ఉంటుంది. ఇది కాకుండా ఇంకో పద్ధతి కూడా ఉందండి పాలపిండి మిరియం చేయడానికి. ఈసారి అది కూడా చెప్తాను నేను. అది కొంచెం లైట్గా ఉంటుంది. ఈ రెండు కూడా వింటర్ సీజన్లో చాలా మంచిది. మిరియాలు టచ్ అవుతాయి కదా. ఇప్పుడు దగ్గర పడిపోయింది చూసారా. మనం తీసుకున్న ఈ కప్పు పాలు ఇందులో పోసేస్తున్నాను. పాలు పోస్తూ తిప్పుకుంటూ ఒక్క టూ మినిట్సే ఉంచండి పొయ్యి మీద, ఎక్కువసేపు ఉంచొద్దు. ఉంచితే విరిగినట్లు అయిపోతాయి. ఈ బాగా కలయపెట్టేసుకొని దింపేసి సర్వింగ్ బౌల్లోకి పోసేసుకుందామా. చూసారు కదా ఫ్రెండ్స్, సర్వింగ్ బౌల్లో వేసేసుకున్నాం. ఇంకా ఈ సర్వింగ్ బౌల్లో వేసేసుకున్నాక మనం తిరగమాత వేసుకోవాలి. కొంతమంది దాన్ని పోపు అని కూడా అంటారు కదా. ఆ పోపు వేయడానికి చిన్న బాణల్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను నేను. అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక ఎండు మిరపకాయ వేసుకొని పోపుని బాగా చిటపటలాడేదాకా ఉంచేసాను. ఇందులో ఆ కరివేపాకు పెట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాను. బాగా వేగింది. ఇంకా ఈ సర్వింగ్ బౌల్ పైన వేసేస్తున్నాను. అందులో బాగా కలిస్తే మంచి వాసన వస్తూ చాలా బాగుంటుంది. పిల్లలు బాగా లైక్ చేస్తారండి. ఈ వింటర్ సీజన్కి చాలా బాగుంటుంది ఇది. రెండో రకం కూడా త్వరలోనే చెప్తాను. Okay friends, thank you. Please subscribe our channel.